Hi everyone, welcome to news latest updates. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక ఇంపార్టెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. దీనికి సంబంధించిన వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. కేంద్రం శుభవార్త అయితే చెప్పింది. ఇక నెలకు మూడు వేల రూపాయలు పొందేందుకు గాను మనకి ఒక దరఖాస్తును అయితే ఇవ్వడం అనేది జరిగింది. దీన్ని తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం కొన్ని వందల పథకాలను అయితే అమలు చేస్తుంది. కానీ వాటి గురించి సరైన ప్రచారం లేదు. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వాటి గురించి చెప్పట్లేదు. దాంతో ఆ పథకాలు లబ్ధిదారులకు చేరట్లేదు. ఇప్పుడు మనం ఓ మంచి పథకం గురించి అయితే తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం కార్మికుల కోసం ఈ శ్రమ అనే పోర్టల్ తెరిచింది. దీని ద్వారా దాదాపు ముప్పై కోట్ల మంది అసంఘటిత కార్మికుల మేలు చేయాలని ప్లాన్ చేసింది. ఈ శ్రమలో చేరేందుకు కార్మికులకు ఆధార్ కార్డు ఉండాలి. అలా రిజిస్టర్ అయిన వారికి కేంద్రం ఈ శ్రమ కార్డు ఇస్తుంది. దీని ద్వారా వారు చాలా ప్రయోజనాలు అయితే పొందగలరు. అందులో మనీ ఒకటి. అలాగే ఇక పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కార్యక్రమం పేరు ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ అసంఘటిత కార్మికుల కోసం దీన్ని రూపొందించింది. ఈ శ్రమ కార్డు పొందిన కార్మికులు అరవై ఏళ్ల వయసు వచ్చాక నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ అయితే పొందుతారు. అలాగే ఈ శ్రమ కార్డు పొందిన వారు లైఫ్ ఇన్సూరెన్స్ అనేది కూడా పొందగలరు. ఇక ఇంకా దివ్యాంగులైన వారికి ఆర్థిక సహాయం కూడా లభిస్తుంది. అసలు ఈ శ్రమ కార్డు ఎందుకు, అది లేకుండా పెన్షన్ ఇవ్వరా అంటే కేంద్రం ఈ శ్రమ కార్డును తేవడం వెనక ఒక బలమైన కారణమైతే ఉంది. నిజమైన కార్మికులు ప్రయోజనం పొందాలని ఇలా చేస్తుంది. ఎందుకంటే కొంతమంది కార్మికులు కాకపోయినా కార్మికులుగా చలామణి అవుతూ నిజమైన కార్మికులకు అయితే అన్యాయం చేస్తున్నారు కాబట్టి ఇక అందుకే కేంద్రం ఈ శ్రమ కార్డునైతే ఇవ్వడం ద్వారా నిజమైన కార్మికులను గుర్తిస్తోంది. ఈ శ్రమ కార్డు పొందేందుకు అర్హతలు చూసినట్లయితే ఈ శ్రమ కార్డు పొందాలంటే ముఖ్యంగా కార్మికులు శ్రామిక పథకం ఏదైతే శ్రామిక స్కీమ్ కింద రిజిస్టర్ చేయించుకోవాలి. తద్వారా వారికి ఈ శ్రమ కార్డు అనేది లభిస్తుంది. ఇక కార్మికుల వయసు చూసినట్లయితే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉండాలి. ఈ శ్రమ కార్డు పొందేందుకు గాను ఇక ఆధార్ కార్డ్, మొబైల్ నెంబర్ అనేది ఉండి తీరాలి. ఈ శ్రమ కార్డు ఎలా డౌన్లోడ్ చేయాలో అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శ్రమ కార్డును కంప్యూటర్ లేదా మొబైల్లో డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఇక ఆధార్ కార్డు లాగానే ఈ కార్డుపై కూడా పన్నెండు అంకెల నెంబర్ అయితే ఉంటుంది. ఇది కార్మికులకు గుర్తింపు కార్డులా అయితే ఉండబోతుంది. గుర్తింపు కార్డులో అయితే ఉంటుంది. ఇక కార్డు డౌన్లోడ్ చేసుకోవడానికి గాను ముందుగా అధికారిక పోర్టల్లో వెళ్ళి H T T P S dot e Shram dot gov dot in లాగా అయితే వెళ్ళాలి. ఇక తర్వాత ఈ శ్రమ ట్యాబ్లో రిజిస్టర్పై క్లిక్ చేయాలి. ఇక అక్కడ మొబైల్ నెంబర్ అనేది రావడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత క్యాప్చా కోడ్ ఎంటర్ చేయాలి. ఇక తర్వాత మొబైల్కి ఓటీపీ అనేది రావడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఇక దాన్ని ఎంటర్ చేయడం ద్వారా అయితే వెరిఫికేషన్ అయితే పూర్తవుతుంది. తద్వారా ఈ శ్రమ కార్డుని అయితే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ శ్రమ కార్డుని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా అప్లై చేయాలనే పూర్తి వివరాలు. అంతేకాకుండా కొంతమంది కార్మికులకు ఇంకా కొన్ని అనుమానాలు అయితే ఉండొచ్చు. అలాంటి వారు హెల్ప్ లైన్ నెంబర్ సంబంధించి మనకి వన్ డబల్ ఫోర్ త్రీ ఫోర్కి అయితే కాల్ చేసి అనుమానాలపై క్లారిటీ అనేది తీసుకోవచ్చు అన్నట్లుగా మనకి కాంటాక్ట్ కాంటాక్ట్ వివరాలు కూడా ఇవ్వడం అనేది జరిగింది ఫ్రెండ్స్. దీని ద్వారా మీరు ఈ శ్రమ కార్డుని అయితే ఈజీగా పొందే అవకాశం ఉంది. ఈ శ్రమ కార్డు పొందిన తర్వాత ఇక ఎవరికైతే లబ్ధిదారుకి అరవై సంవత్సరాలు వచ్చిన నేపథ్యంలో వారికైతే నెలకి సంబంధించి మూడు వేల రూపాయలు పొందేందుకు ఇక పెన్షన్గా మూడు వేలు పొందేందుకు గాను అర్హత అనేది కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ శ్రమ కార్డు పొందడం వలన ఇది వారికి ఒక గుర్తింపు కార్డుగా అయితే ఉండబోతుంది ఫ్రెండ్స్. ఇది ఇక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అనమాట. అలాగే మరిన్ని ఇలాంటి కేంద్రం నుంచి వచ్చే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చెప్తే వెంటనే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Okay, thank you for watching.